నమస్తే, welcome to Uday news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రపంచ జనాభా దినోత్సవాన్ని పురస్కరించుకుని వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ. జనాభా నియంత్రణ గురించి ప్రజలకు అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్. దోనకొండ రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనుల్ని పరిశీలించిన Guntur divisional railway manager Ramakrishna. సమస్యలపై అర్జీలు ఇచ్చిన ప్రజలు. కౌలు రైతుల్ని గుర్తించి వారికి కౌలు కార్డులు మంజూరు చేయాలని రెవెన్యూ మరియు వ్యవసాయ సిబ్బందిని ఆదేశించిన మార్కాపురం సబ్ కలెక్టర్. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని వాహన చోదకులకు అవగాహన కల్పించిన గిద్దలూరు అర్బన్ సిఐ సోమయ్య. జనాభా నియంత్రణపై ప్రజలకు విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా పేర్కొన్నారు. ప్రపంచ జనాభా దినోత్సవాన్ని పురస్కరించుకుని వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ర్యాలీ నెల్లూరు బస్టాండ్, రాజధాని సెంటర్ మీదుగా రిమ్స్ వరకు సాగింది. ఈ ర్యాలీలో నర్సింగ్ విద్యార్థులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీమ్ అన్సారియా విలేకరులతో మాట్లాడుతూ జనాభా నియంత్రణ గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. జిల్లాలోని ప్రతి ఆరోగ్య కేంద్రంలో జనాభా నియంత్రణకు సంబంధించిన విధానాల్ని వివరిస్తామని తెలిపారు. జనాభా నియంత్రణ మనందరి బాధ్యత అని ఆమె తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సురేష్ కుమార్ మాట్లాడుతూ జనాభా పెరుగుదల వల్ల ఎన్నో సమస్యలు వస్తాయన్నారు. జనాభా నియంత్రణ దేశ అభివృద్ధికి దోహదం చేస్తుందన్నారు. సరైన సమయంలో వివాహం చేసుకోవడం, బిడ్డకు బిడ్డకు మధ్య ఎడం పాటించడం, ఇద్దరు పిల్లల తర్వాత శాశ్వత కుటుంబ నియంత్రణ పద్ధతిని అవలంబించడం వంటి పద్ధతుల ద్వారా జనాభా నియంత్రణకు కృషి చేయాలన్నారు.
World Population Day, healthy timing and spacing of pregnancies for the well being of mother and child అన్న థీమ్తో జరుపుకుంటున్నాము. ఇప్పుడు ఈరోజు మనకు ప్రకాశం డిస్టిక్లో వివిధ awareness programs, birth control methods, both temporary and permanent control methods, spacing methods, then appropriate age for marriage, different aspects గురించి ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో throughout the district P H C లెవెల్లో, సిహెచ్సి లెవెల్లో డిఫరెంట్ ప్రోగ్రామ్స్, ర్యాలీస్, ప్రజలకు వెళ్ళి దీని గురించి పాపులేషన్ కంట్రోల్ మెథడ్స్ గురించి చెప్పడం అని అన్ని ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇక్కడ మనకు రిమ్స్ నుంచి nursing students, doctors, ASHA workers అందరూ కూడా ఈరోజు ర్యాలీ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో ఈ సందర్భంగా నా ప్రజలు అందరికీ కూడా ఈ స్పేసింగ్ మెథడ్స్ గురించి మీరు అవగాహన తీసుకుని పక్కన ఉన్న P H Cs or C H Cs or government హాస్పిటల్స్లో కూడా దీనికి తగ్గిన measures, population control measures, services అవైలబుల్గా ఉంది. దాన్ని మీరు సద్వినియోగం తీసుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ సురేష్ కుమార్.
ప్రకాశం జిల్లా దోనకొండలో రైల్వే స్టేషన్ను Guntur division railway manager M Ramakrishna ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా దోనకొండ వచ్చిన ఆయనకు సమస్యల గురించి స్థానిక ప్రజలు ఆర్జీలు సమర్పించారు. కరోనా సమయంలో ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగడం జరిగిందని, అభివృద్ధి పనులు చేపట్టిన అనంతరం నుండి ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగడం లేదంటూ ఆర్జీ రూపంలో రైల్వే డివిజనల్ మేనేజర్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అమృత్ భారత్ కార్యక్రమాల్లో భాగంగా జరుగుతున్న పలు అభివృద్ధి పనులను రైల్వే స్టేషన్లో కార్యక్రమాలను తనిఖీ చేసుకుంటూ రావడం జరిగిందని, ఇందులో భాగంగా దోనకొండలో జరుగుతున్న పనుల వివరాల్ని అడిగి తెలుసుకోవడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా ప్రజలు ఇచ్చిన ఆర్జీలను స్వీకరించి నైట్ టైం ఎక్స్ప్రెస్ రైళ్లను నిలుపుదల గురించి పలు సమస్యల్ని అడగడం జరిగిందని, ఈ విషయాన్ని పలు కోణాల్లో పరిశీలించి ఏర్పాట్లు చేస్తామని ఆయన తెలిపారు. ఆయన వెంట రైల్వే అధికారులు, సిబ్బంది మరియు పలు సామాజికవేత్తలు పాల్గొన్నారు.
ఇది ఇప్పుడు ఎఫ్ఓబి కట్టాలి అన్న అవసరం చూపించినా కానీ అది ఏ రకంగా ఏ రకంగా అది జస్టిఫైడ్ అనేది నేను ప్రూవ్ చేసుకోవాలి.
ఈ రాబోయే మాన్సూన్ పీరియడ్, ఆ పీరియడ్ వచ్చినప్పుడు మన రైల్వే స్టాఫ్ వర్కింగ్ ఎన్విరాన్మెంట్ ఏ విధంగా ఉండాలని చెప్పేసి counselling and staff contact program అని చెప్పేసి నిన్నటి నుంచి పర్యటన జరుగుతుంది. నా లెవెల్లోనూ నాతో పాటు బ్రాంచ్ ఆఫీసర్స్, ఇతర డిపార్ట్మెంట్ హెడ్స్ కూడా నన్ను అకంపెనీ చేసి ఈ సెక్షన్స్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ అందరి డిపార్ట్మెంట్స్ స్టాఫ్ తోటి ఇంటరాక్షన్ చేస్తూ వాళ్ళు ఏ రకంగా పని చేయాలి, ఈ మాన్సూన్ పీరియడ్లో ఏ రకంగా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏ వర్క్ అయినా కానీ మనం చేసినప్పుడు అంతా ప్యాసింజర్ కంఫర్ట్ కోసం, ప్యాసింజర్ జర్నీ సౌకర్యం కోసం, ఈ ప్యాసింజర్ సేఫ్టీ కోసం అని చెప్పేసి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ గతిశక్తి ఈ అమృత్ స్టేషన్ స్టేషన్ వర్క్స్ కూడా చాలా ప్లా చాలా స్టేషన్స్ జరుగుతున్నాయి. అక్కడ ప్లాట్ఫామ్స్లో ఇది ప్లాట్ఫామ్ షెల్టర్స్ వర్క్ ఇవన్నీ కూడా పనులు జరుగుతున్నాయి. అక్కడక్కడ ఈ పిట్స్ తవ్వడం వలన ప్యాసింజర్స్కి సౌకర్యంగా నడవడానికి సౌకర్యంగా ఉండట్లేదని ఇటువంటి చిన్న చిన్న కబుర్లు తెలిసేసరికి వాటి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఇది కౌన్సిలింగ్ ఇదంతా చేయడం జరుగుతుంది. పిట్స్ ఎక్కడైతే తవ్వారో కొంచెం ప్యాసింజర్కి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఒక హార్డ్ బ్యారికేడింగ్ అనేది ప్రొవైడ్ చేసి సౌకర్యాన్ని ప్యాసింజర్కి సౌకర్యాన్ని కల్పించాలని ఆదేశాలు ఇచ్చాము. అలాగే ఈ ప్లాట్ఫామ్ షెల్టర్స్ కూడా ఉన్నాయి కదా, ప్లాట్ఫామ్ షెల్టర్స్లో కూడా వాటర్ లీకేజ్ లేకుండా ఉండాలి, దాన్ని అరికట్టేందుకు వేగంగా పనులు చేయాలని అది కూడా ఆదేశాలు ఇచ్చాము. సో ఈ రాబోయే దినాల్లో ఇటు ఈ సమస్యలన్నీ ఎదుర్కోవడానికి పరిష్కారానికి పనులు చేపడతారని అందరి డిపార్ట్మెంట్స్కి ఆదేశాలు ఇచ్చాము. సో ఇది అన్నమాట. ఇంకా ఈ దొనకొండ స్టేషన్ ఇప్పుడు ఈరోజు ఖమ్మం నుంచి మొదలయ్యి ఈ ఈ దొనకొండ స్టేషన్ వరకు వచ్చాము. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నర్సరావుపేట, నల్లపాడు వరకు ఇదే డ్రైవ్లో ఉంటాము. సో ఇది అనమాట మన ఈ ఇక్కడికి రావడానికి ఉద్దేశం, ముఖ్యమైన ఉద్దేశం అది. Safety first, passenger safety is first అనే మోటో తోటి మనం చాలా ఒక పట్టుదలతో పనిచేస్తున్నాం మనం.
ప్రతి కౌలు రైతును గుర్తించి వారికి కౌలు కార్డు మంజూరు చేయాలని మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా అధికారులను ఆదేశించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ రాహుల్ మీనా అధ్యక్షతన రెవెన్యూ మరియు వ్యవసాయ సిబ్బందికి కౌలు రైతులను గుర్తించడం మరియు వారికి కౌలు కార్డులు మంజూరు చేయడం గురించి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ రాహుల్ మీనా మాట్లాడుతూ గ్రామాల యందు రైతులతో సమావేశం ఏర్పాటు చేసి కౌలు రైతులు గుర్తించి వారి ద్వారా దరఖాస్తులు స్వీకరించాలని, దరఖాస్తు చేసుకున్న మూడు రోజుల్లో కౌలు కార్డు మంజూరు చేయాలని, కౌలు రైతులకు కూడా పంట రుణాలు, ఈ పంట నమోదు, అన్నదాత సుఖీభవ, పంట నష్టపరిహారం, పంటల బీమా, పంట కొనుగోలు, రాయితీపై వ్యవసాయ పరికరాలు కౌలు రైతులకు సైతం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో A D A Balaji Naik, A O Devireddy, Srinivasulu, D T Srinivas, మండలంలోని వీఆర్ఓలు, వీఏఏలు పాల్గొన్నారు.
ఈ స్కీమ్స్ ఉన్నాయి. ఈ స్కీమ్స్ తో అవైల్ చేస్తానికి require this card definitely ఆ ప్రూఫ్ లాగా కావాలి. Many of them don't know about the schemes. ఆ స్కీమ్ కి తెలిసిన తర్వాత then by that time they don't have the card. Some lag ఉన్నాయి ఇలాగా. సో ఇది మన బాధ్యత విలేజ్ లెవెల్ పై ప్రతి టెనెంట్ ఫార్మర్ కు మీరు అప్రోచ్ చేయాలి. విఆర్ఓస్ ఉన్నాయి, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నాయి. It's a combined work for both of you. ఇద్దరు కలిసి ఒకసారి ఫస్ట్ ఐడెంటిఫికేషన్ లో చెప్తారు మళ్ళీ మళ్ళీ ఐడెంటిఫికేషన్ ఆఫ్ టెనెంట్ ఫార్మర్ అదే మోస్ట్ ఇంపార్టెంట్. లాస్ట్ టైం కి డేటా ప్రకారం they told eight sixty nine last time మీరు చూసారు, బట్ అది ఖచ్చితంగా ఇస్మే తక్కువ ఉన్నాయి నంబర్, ఇది కరెక్ట్ కాదు. More than this tenant farmer ఉన్నాయి. ఈ టైంలో మాక్సిమం మైగ్రేషన్ లో కూడా ఉన్నారు కొంతమంది. ఉంటే their students are most of them are doing private jobs. So ఖచ్చితంగా they are giving on the tenant farmers, వేరే వారికి వస్తారు, వేరే వాళ్ళు చేస్తారు. సో ఈ number definitely should be more than double minimum.
So but there is no target, ఇలాగ టార్గెట్ లాగా ఏం లేదు. ప్రతి విలేజ్ మే డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ ఉన్నాయి. అక్కడ ఎలా చేస్తారో ఇది మీకు బెటర్ ఐడియా ఉంది. సో మీరు విఆర్ అండ్ విఏ కొంచెం ఒకసారి జస్ట్ డిస్కస్ చేసి ఫస్ట్ ఐడెంటిఫై చేయండి ఇక్కడ ఎక్కడ టెనెంట్ ఫార్మర్స్ ఉన్నారు. మీటింగ్ పరంగా కూడా కరెక్ట్ చెప్పారు, మేము మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైం చాలా మంచిగా ఉన్నాయి. That time most of the people are together, elders ఒక ప్లేస్ లో ఉంటే మీరు ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి ఇంకే ఈ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి. అండ్ ఇది బెనిఫిట్ ఇద్దరుకే ఉన్నాయి. యాక్చువల్గా కొంతమంది ల్యాండ్ ఓనర్స్ కూడా they are not coming forward, they don't sign immediately with the fear కి ఇన్కే డాక్యుమెంట్స్ వస్తే they will try to take our land tenant. కానీ ఇస్మే సిసిఆర్సి కార్డ్స్ ఉంటే తర్వాత యాక్చువల్గా సేఫ్ గార్డ్ అవుతుంది, ల్యాండ్ ఓనర్స్ కి కూడా సేఫ్ గా ఉంది that they have written May only lease పరంగా ఇచ్చారు అంతే for doing the crop. Land owning related ఆయనకి ఏం టైటిల్ లేదు, ఏం ఆధార్ లేదు. ఇది C C R C card is a proof for that. So ఆ కోసం ల్యాండ్ ఓనర్స్ కూడా అన్ని విఆర్ఓస్ డైరెక్ట్లీ మాట్లాడడానికి అక్కడ ఎక్కడెక్కడ నార్మల్ గా జరుగుతుంది మీకు ఆల్రెడీ ఐడియా ఉంది. అదర్వైజ్ ఆల్సో ప్రతి లాస్ట్ టైం మీరు ఈ క్రాప్ డేటాగా మీకు ఐడియా ఉంది ఎంతమంది ఫార్మర్స్ ఎక్కడెక్కడ ఏమేమి పంట చేస్తారు. ఆ ప్రకారం ప్రతి ఫార్మర్ కు ఒకసారి అప్రోచ్ చేస్తే you will get better idea ఎవరెవరు టెనెంట్ ఫార్మర్స్ ఉన్నాయో, ఎవరెవరు యాక్చువల్ గా మనకి చేస్తారు. Another point also they told that I want to tell కి ఫ్యామిలీ వాళ్ళ మీరు మానిటర్ చేయండి, అది ఫ్యామిలీ వాళ్ళ కాదు, tenant should be outside, అది ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశారు. క్లారిటీ కొంచెం కావాలి కి ఎగ్జాక్ట్లీ ఎంత నంబర్స్ ఉన్నాయి. ఆ తర్వాత సూన్ యాజ్ they apply చేస్తే ఇది జియో లో కూడా ఉంది within three days they have to after application fill చేసిన తర్వాత విదిన్ త్రీ డేస్ ఇచ్చేసేయండి. సో త్రీ డేస్ లో ఎలా అవుతుందా సిసిఆర్సి కార్డ్ ఇది ఎంత ఫాస్ట్ గా చేసిందా. అనదర్ పాయింట్ అదే they should get the benefits immediately first ఇది. తర్వాత ఇఫ్ మీకు ఆల్రెడీ ఐడియా ఉంది ముందుగా that these are the tenant farmers మీరు అప్రోచ్ చేశారు, you will have all the documents కదా, మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉంటే మీరు కూడా ఇమీడియట్ గా ప్రాసెస్ చేస్తారు, ఇబ్బంది లేదు. సో ఫస్ట్ మీరు ఫోకస్ చేయండి నెక్స్ట్ వన్ టూ డేస్ లో ఇక్కడ ఇక్కడ టెనెంట్ ఫార్మర్స్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఆ నంబర్స్ మీరు తీసుకోండి, ఐడియా తీసుకోండి. ఆ విలేజ్ మీ ఐడియా వచ్చిన తర్వాత then you can schedule schedule ప్రకారం చేయండి like how you are disseminating the information, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంటే ప్రతి విలేజ్ में కూడా మీరు డివైడ్ చేయండి సెగ్మెంట్స్ లాగా. ఈ ఈ సెగ్మెంట్ లో మనము ఈ రోజు కవర్ చేస్తాము. ఆర్ బెటర్ మీరు అగ్రికల్చర్ ల్యాండ్ ప్రకారం చేయండి. ఏం ప్రకారం చేయకపోతే అగ్రికల్చర్ లైన్ కు వెళ్ళండి, ఆ లైన్ మీద ఎక్కడెక్కడ ఇక్కడ ఎవరు సాగు చేస్తారు, ఇక్కడ ఎవరు సాగు చేస్తారు, ఇలాగా కవర్ చేయండి ఆ సెగ్మెంట్. ఒక ఏరియా మీద డివైడ్ చేస్తే త్రీ ఫోర్ డేస్ మీద they can cover entire area. ఆ ప్రకారం షెడ్యూల్ కొంచెం ప్రిపేర్ చేసి మీరు కూడా మానిటర్ చేయండి షెడ్యూల్ ప్రకారం వెదర్ they are completing ఎలా చేస్తారు.
ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని గిద్దలూరు అర్బన్ సీఐ సోమయ్య ద్విచక్ర వాహనదారుల్ని హెచ్చరించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణ సమీపంలోని అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై గిద్దలూరు అర్బన్ సీఐ సోమయ్య ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధరించాలని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలన్నారు. హెల్మెట్ లేకుండా వాహనం నడిపి ప్రమాదాల బారిన పడితే కలుగు అనర్థాల్ని ప్రజలకు వివరించారు. జులై నుండి మారిన చట్టాల ప్రకారం వెయ్యి రూపాయల జరిమానా తప్పదని హెచ్చరించారు.
స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ యొక్క ఉత్తర్వుల మేరకు Principal senior civil judge Giddalur వారి యొక్క ఆదేశాలతో ఈ హెల్మెట్ల గురించి అవగాహన సదస్సును ఏర్పాటు చేశాం. రోడ్డు యాక్సిడెంట్లలో లేనప్పుడు జరిగే ప్రమాదాల్లో తల రోడ్డు కొట్టుకున్నప్పుడు బ్లడ్ క్లాట్ అయ్యి ప్రజలు ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. అదే కనుక హెల్మెట్ కనుక ధరిస్తే బ్లడ్ క్లాట్ అవ్వటం అలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ గిద్దలూరు మండలంలోని ప్రజలు ప్రజలందరూ హెల్మెట్ని ధరించి ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా గిద్దలూరు టౌన్ సిఐ అయిన నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. ఎనిమిది సంవత్సరాల చిన్నారి వాల్మీకి వాసంతిని ఘోరంగా అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనను మార్కాపురం వాల్మీకి సంఘం నాయకులు తీవ్రంగా ఖండించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కోర్టు సెంటర్లోని వాల్మీకి సంఘ కార్యాలయంలో నంద్యాల జిల్లాలో చిన్నారి వాల్మీకి వసంతిని ఘోరంగా అత్యాచారం చేసిన నిందితుల్ని ఎన్కౌంటర్ చేయాలని మార్కాపురం పట్టణ వాల్మీకి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ సమావేశానికి మార్కాపురం పట్టణ మరియు మండల పరిధిలోని వాల్మీకి సంఘం నాయకులు అచ్చయ్య, భోగ్యం, కాటమరాజు, నల్లబోతుల కొండయ్య, బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం మీడియా మిత్రులకు నమస్కారం. మరి ఈరోజు పట్నం వాల్మీకుల తరపున ఈరోజు ఈరోజు హాజరు కావడం జరిగింది వాల్మీకి భవన్లో. మరి నంద్యాల జిల్లా ముచ్చుమర్రి పైడిమర్రి పైడ్యా పైడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామానికి చెందిన వాల్మీకి కులానికి చెందిన వాసంతి అనే అమ్మాయిని, ఎనిమిది సంవత్సరాల పాపని మరి గత మూడు రోజుల క్రితం ముగ్గురు వ్యక్తులు ఆ అమ్మాయిని చెడు మాటలు మంచి మాటలు చెప్పేసి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని అతి ఘోరంగా కిరాతకంగా మరి అత్యాచారం చేసి మరి అది ఆనవాళ్ళు దొరుకుతున్న ఉద్దేశంతో ముచ్చుమర్రి దగ్గర గ్రామానికి దగ్గరలో ఉన్న కాలువలో పడేసి ఆ అతి హేయమైన మరి చంపివేసి ఆమెను అదేమైనా చర్య చేయడం వాల్మీకుల కమిటీ కులం తరపున ఖండిస్తూ మరి దీని మీద ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని వీలైతే వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని మేము మార్కాపురం పట్టణం వాల్మీకుల తరపున మరి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో కూడా జరగకుండా వాల్మీకులు రాష్ట్రంలోని వాల్మీకులకు అన్ని విషయాల్లో న్యాయం చే చేస్తారని ప్రభుత్వాన్ని మరి మరి కోరుతూ మరి ఇటువంటి చర్యల మీద కఠినమైన చర్యలు తీసుకోని పక్షంలో మరి రోడ్ల మీదకి వెళ్ళి నిరసన తెలియజేస్తూ దీన్ని ఈ కార్యక్రమాన్ని ఉద్యమ రూపంగా కూడా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని మరి ప్రభుత్వానికి హెచ్చరించడం జరుగుతూ ఉంది. దీని ఎవరైతే బాధ్య బాధ్యులు ఉన్నారో వాటి మీద వెంటనే అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు వీలైన తొందరగా తీసుకొని మరి రాష్ట్రంలోని వాల్మీకులకు న్యాయం చేస్తారని మరి ఈ ప్రకటనలో మరి మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే మరొక మరొక వాల్మీకుల నుంచి మరో కోరిక, మరి రాష్ట్రంలోని వాల్మీకుల మీద జరిగే దాడులను మరి ఆపివేస్తూ ఆ ఏదైతే మరి చేస్తూ ఉన్నారో వాటి మీద కఠినమైన చర్యలు తీసుకొని వీలైతే ఆ బాధితులకి నష్టపరిహారం కూడా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని మరి మార్కాపురం పట్టణ వాల్మీకుల తరపున మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
కేంద్ర ప్రభుత్వం ఎన్నికల అనంతరం కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్ అమలు చేసేందుకు ఉత్తర్వులు జారీ చేయడానికి సిద్ధపడిందని సిఐటియు జిల్లా సహాయక కార్యదర్శి టి ఆవులయ్య ఆరోపించారు. ఆల్ ఇండియా డిమాండ్స్ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని స్థానిక రెవెన్యూ కార్యాలయం ఎదుట కార్మిక చట్టాలను అమలు చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. సిఐటియు జిల్లా సహాయక కార్యదర్శి టి ఆవులయ్య మాట్లాడుతూ లేబర్ కోడ్ బిల్లు అమలు అయితే కార్మికుల హక్కులు హరించుకుపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే పెండింగ్ లో ఉన్న వేతనాల్ని చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటియు అధ్యక్షులు పద్మ, కార్యదర్శి నరసింహులు, వివిధ శాఖ వారు పాల్గొన్నారు.
కార్మికులకి పెన్షన్ అనేటువంటిది మినిమం తొమ్మిది వేల రూపాయలుగా నిర్ణయించాలి.
ఓకే. నా పేరు ఆవులయ్య, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శిని. నిన్న దేశవ్యాప్తంగా జులై పదవ తేదీ ఆల్ ఇండియా డిమాండ్స్ డే నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ ఇరవై ఏడవ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన మొత్తం దేశంలో ఉన్నటువంటి దాదాపు నలభై నాలుగు లేబర్ కోడ్లను నాలుగు లేబరు కోడ్లుగా అమలు చేయాలని చెప్పేసి సర్కులర్ ఇవ్వనీకి రా కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాలలో కార్మిక సంఘాలతో నిరసన ప్రదర్శన, డిమాండ్స్ డే నిర్వహించడం జరిగింది. ఇవాళ కార్మికులకు ఉన్నట్టు నలభై నాలుగు కార్మిక చట్టాలు రద్దు చేయడం ద్వారా ఇవాళ కార్మికుడు సమ్మె చేసే అంటే హక్కు కావచ్చు, సంఘం పెట్టుకునే హక్కు కావచ్చు, లేదు యాజమాన్యంతో లేదా ప్రభుత్వంతో బేరసారాలటువంటి హక్కు కావచ్చు, లేదా కనీస వేతనం అమలు చేయడం అని కావచ్చు, లేదా పెన్షన్ ఇవ్వడం నుంచి కావచ్చు, లేదు కార్మికుడు ఎక్కడైతే ఫ్యాక్టరీలు కానీ సంస్థలు కానీ అదనంగా పనిచేసిన అదనపు ఓటు ఇవ్వడం కావచ్చు, ఇటువంటి అన్ని హక్కులన్నీ కూడా కాలు రాసేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వము నాలుగు కార్మిక లేబర్ కోడ్లు తీసుకురావడం దానికి నిరసనగా దేశవ్యాప్తంగా నిరసన చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ను కేంద్ర ప్రభుత్వం అమ్మజూపుతూ ఉంది. దానికి వ్యతిరేకంగా కూడా నేను ఆల్ ఇండియా డిమాండ్స్ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేయడం జరిగింది. ప్రత్యేకించి మన రాష్ట్రంలో ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా జిల్లాలలో మన మన నియోజకవర్గంలో కూడా అదేవిధంగా మన జిల్లాలో కూడా మీరు మాకు ఓట్లు వేయలేదు కాబట్టి మిమ్మల్ని మేము తొలగిస్తామని చెప్పేసి పద్ధతిలో ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. అందుకని దేశవ్యాప్తంగా ఇటువంటి సమస్యలన్నిటి మీద సిఐటియు అన్ని మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమం తెలియజేసింది. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజానీకము, ప్రజలు, నిరుద్యోగులు లేదా రాష్ట్ర అభివృద్ధి, దేశం అభివృద్ధి అటువైపు ఆలోచించాలా తప్ప ఇవాళ ఉన్నటువంటి హక్కులను తీసేసి మేము కొత్తగా కార్మికులకు ఏలే హక్కులు కల్పిస్తామనేటువంటి పద్ధతిలో వ్యవహరించడం అనేటువంటి సరైనది కాదు. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కాదు, అటువంటి ఆలోచనలు విరమించి ఏదైతే ఎన్నికలప్పుడు ఇచ్చినట్టు హామీ ఉందో ఆ హామీని నెరవేర్చేటువంటి పద్ధతిలో కృషి చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుములవేడు బీసీ బాలుర వసతి గృహంలోని విద్యార్థులకు అనుములవేడు ప్రాథమిక వైద్యశాల వైద్య సిబ్బంది డెంగ్యూ వ్యాధిపై అవగాహన కల్పించారు. డెంగ్యూ వ్యాధి సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై తెలియజేశారు. విద్యార్థులు వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకుంటూ పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. మనం శుభ్రంగా ఉంటూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ఎలాంటి వ్యాధి కలిగినా ఏర్పడ్డా వెంటనే వైద్యం చేయించుకోవాలని తెలిపారు. ముఖ్యంగా దోమలపై అప్రమత్తంగా ఉండాలని అన్నారు. దోమల వ్యాప్తి నివారణకు జాగ్రత్తలు, పరిశుభ్రత ఏకైక మార్గమని అన్నారు. కాబట్టి విద్యార్థులు పరిశుభ్రంగా ఉంటూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. వారికి వైద్య సిబ్బంది వివిధ రకాల వ్యాధులకు సంబంధించిన మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శిఖా మురళి, అనుమలవేడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు బాలరాజు, వైద్య సిబ్బంది జి వెంకటేశ్వర్లు, ఎం ప్రసాద్, షేక్ షమీవున్, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనకి డయేరియా కంట్రోల్ ప్రోగ్రామ్ అనమాట. ఇంకా డయేరియా రాకూడదు. దాన్ని మనం ఫస్ట్ ఫస్ట్ రాకూడదు అంటే మనం ఫస్ట్ ఏం చేసుకోవాలి? చేతులు శుభ్రం, వ్యక్తిగత శుభ్రత, హ్యాండ్ వాష్ తెలుసు కదా. చూడండి, అందరూ ఇటు చూడండి అమ్మ, అందరూ ఇటు చూడండి. నీళ్లు పోసుకుంటారు, కొంచెం లిక్విడ్ కానీ సోప్ కానీ తీసుకుంటారు. Number one, number two.
Prakasam జిల్లా గిద్దలూరు పట్టణంలోని కొండపేట అండర్ రైల్వే బ్రిడ్జ్ నుండి పాములపల్లికి వెళ్లే దారిలో గల మెటల్ రోడ్డు చిన్నపాటి వర్షానికి బురదమయంగా అస్తవ్యస్తంగా మారింది. ప్రజలు ఈ రోడ్డు మార్గం గుండా ప్రయాణించాలంటే నరకయాతన పడుతూ తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారని, ఇక్కడ ఉన్న మలుపు వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయని, టూ వీలర్స్ పై వెళ్లే వాహన చోదకులు జారి కింద పడి గాయాలపాలైన సంఘటన కూడా జరిగాయి. కావున వెంటనే పాలకులు మరియు అధికారులు వెంటనే సిమెంట్ రోడ్డు నిర్మించి ఈ మలుపు వద్ద ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు భవనాసి ఆంజనేయులు డిమాండ్ చేశారు.
నమస్కారం. భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడిగా నా పేరు భవనాస్ వెంకటరామాంజనేయులు. మన గిద్దలూరు పట్టణంలో రైల్వే అండర్ బ్రిడ్జ్ కింద నుంచి మనము పామురపల్లి పోయే రోడ్డుకు కొద్ది దూరం మాత్రమే సిమెంట్ రోడ్డు పూర్తి చేశారు. ఈ డంపింగ్ యార్డు దగ్గర వర్క్ బ్యాలెన్స్తో ఉంది. ఇక్కడ కేవలం మట్టితో గ్రావెల్ తోలి వదిలేశారు. చిన్నపాటి వర్షం పడినప్పుడు ఈ ఏరియా అంతా వాటర్ నిలబడి గుంతలు గుంతలుగా ఏర్పడి ఈ ప్రాంతం నుండి పామురపల్లె వెళ్ళే ప్రజలకు టూ వీలరు సైకిల్ మీద వెళ్ళే పాదచారులకు కానీ కింద పడి కొంతమందికి దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఇటువంటి ప్రమాదాలు జరిగాయి. కావున ఈ ప్రాంతాన్ని మున్సిపల్ కమిషనర్ కానీ అధికారులు కానీ ఈ ప్రాంతాన్ని సందర్శించి ఈడ ఉన్న సమస్యను వారి పై అధికారులకు తెలియజేసి, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేసి ఈ సమస్యను వెంబడే పరిష్కరించాలని. ఇటువంటి సమస్యలు పట్టణంలో చాలా ఉన్నాయి. మేము పార్టీ తరఫున కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్న సమస్యలను తెలుసుకోవడం కోసం పట్టణంలో అక్కడక్కడ మేము తిరుగుతున్నాము. ఈ మేము తెలియజేస్తున్న ఈ సమస్యలను తక్షణమే అధికారులు వాటిపైన చర్యలు తీసుకొని పరిష్కరించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ప్రకాశం జిల్లా కురిచేడులోని మెయిన్ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా సంస్థ బస్ షెల్టర్ లేక మండలంలోని పదిహేను పంచాయతీల ప్రజలు దర్శి, పొదిలి, ఒంగోలు, కనిగిరి, వినుకొండ, నర్సారావుపేట, గుంటూరు, విజయవాడ తదితర గ్రామాలకు నిత్యం ఏదో ఒక పని మీద వెళ్తూ వస్తుంటారు. కురిచేడు మెయిన్ సెంటర్లో బస్ షెల్టర్ లేకపోవడంతో స్థానికంగా ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి గుడి వద్ద ప్రజలు ఉంటూ తమ ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. స్వాతంత్రం వచ్చి నేటికి ఇన్ని సంవత్సరాలైనా, అలాగే మండలిక వ్యవస్థ వచ్చి ఇన్ని సంవత్సరాలైనా మండల కేంద్రమైన కురిచేడు మెయిన్ బజార్లో బస్ షెల్టర్ లేక ప్రజలు ఎన్ని సంవత్సరాలుగా నానా యాతన పడుతున్నారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా, నేతలెందరూ మారినా తమ గ్రామాల రూపురేఖలు మారడం లేదని, కనీస సౌకర్యాలు కూడా లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నట్లు స్థానికులు పలువురు చెబుతున్నారు. కనీసం ఇప్పటికైనా పాలకులు, అధికారుల సమస్యలపై తమ దృష్టి మళ్లించి ఎడల మండల కేంద్రమైన కురిచేడులో బస్ షెల్టర్ సౌకర్యం కల్పించాలని మరికొందరు స్థానికులు కోరుతున్నారు. గత ఆరు రోజులుగా వీధి లైట్లు వెలగకపోవడంతో ఆ వీధి ప్రజలు రాత్రి సమయంలో బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ప్రకాశం జిల్లా కొమరంలోని చిన్నబడి నుండి వీధి చివరి వరకు వీధి లైట్లు వెలగకపోవడంతో గత ఆరు రోజుల నుండి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ వీధిలో దాదాపు అరవై ఏండ్లు ఉండగా విద్యుత్ లైట్ల స్తంభాలు ఐదు ఉంటే గత ఐదు రోజుల నుండి ఒక్క లైట్ కూడా వెలగకపోవడంతో రాత్రి సమయంలో గాఢ అంధకారంగా వీధి మారింది. రాత్రి సమయాల్లో ఇళ్లలో లైట్లు పది గంటల వరకు వెలుగుతూ అంతో ఇంతో వెలుతురు ఉండగా రాత్రి పది తర్వాత అవి కూడా ఆర్పివేయడంతో తెల్లవారుజాము వరకు గాఢాంధకారంగా మారిందని, అడుగు తీసి అడుగు పెట్టలేమని వీధి ప్రజలు తెలిపారు. ఇకనైనా పంచాయతీ అధికారులు స్పందించి వీధి లైట్లను వెలిగేలా చేయాలని వీధి ప్రజలు కోరుతున్నారు.
ఇప్పుడు తెలుస్తుంది.
వాళ్ళు తీయరు.
మీరు చెప్తారు ఇప్పుడు పోయి.
ఆటో బైక్ ఢీకొన్న ఘటనలో పలువురికి తీవ్ర గాయాలు అయిన సంఘటన ప్రకాశం జిల్లా పెదరావీడు మండలం తోకపల్లి వద్ద చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలు అవ్వగా వారిలో చేపూరి సుబ్రహ్మణ్యం అనే తొమ్మిదవ తరగతి విద్యార్థి పరిస్థితి విషమంగా ఉంది. స్థానికులు వెంటనే వన్ not eight కు సమాచారం అందించడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న వన్ not eight సిబ్బంది క్షతగాత్రుల్ని మార్కాపురం జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.